దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శుభనామంలో వందనాలు తెలియపరుస్తూ ఉన్నా. ఇప్పుడే నాకు వచ్చినటువంటి వార్త అండి ఇది. ఇంకా israel ప్రభుత్వం అఫీషియల్గా అయితే ఇంకా అనౌన్స్ కూడా చేయలేదు. జస్ట్ ఒక ఫైవ్ సెవెన్ మినిట్స్ క్రితమే వచ్చింది నాకు ఇన్ఫర్మేషను. అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే ఇంకా రాలేదు. hezbollah నుంచి israel మీద మిసైల్ అయితే అటాక్ జరిగింది. నార్దర్న్ గలలీ ప్రాంతంలో ఈ మిసైల్ వచ్చి పడ్డాన్ని బట్టి ఒక ఏడుగురు భయంకరంగా గాయపడినట్టుగా కూడా నాకున్నటువంటి సమాచారం. అక్కడ ఉన్నటువంటి దగ్గరలో ఉన్నటువంటి ఆ హాస్పిటల్ కూడా వాళ్ళని తీసుకుని వెళ్ళడం అనేటువంటిది కూడా నాకు అందినటువంటి సమాచారం అండి. అయితే ఈ ఇస్రాయేలీలు ఈ చేతకాని వాళ్ళ వలె వాళ్ళు చూస్తున్నారా, లేకపోతే వీళ్ళ సహనాన్ని వాళ్ళు పరీక్షిస్తున్నారా, లేకపోతే అవతల శత్రువులే ఇస్రాయేలీల్ని కావాలని చెప్పి రెచ్చగొడుతున్నారా అనేటువంటి విషయం కంటే కూడా israel మాత్రం చాలా శాంతిగా ఎదురు చూస్తూ ఉందండి. ఎందుకోసమనంటే నాకు తెలిసి బహుశా ఇరవై రెండో తారీఖున జరిగేటువంటి ఆ ఎర్రని పెయ్య బలి గురించి కూడా అయ్యి ఉండొచ్చు అనేటువంటి ఒక ఆలోచన ఉంది. అలాగే నాకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే వీళ్ళు రహస్యంగానే ఈ ఎర్రని పెయ్యను ఆల్రెడీ బలి కూడా ఇచ్చేశారు అనే ఇన్ఫర్మేషన్ కూడా నా వరకు అయితే వచ్చిందండి. అది మరి ఎంతవరకు నిజం అనేది అఫీషియల్గా ఇంకా అది అనౌన్స్ అయితే చేయలేదు. కానీ ఈ యుద్ధ వాతావరణాన్ని కొంచెం ఆపాలనే ఆలోచనలోనే israel గవర్నమెంట్ ఉన్నట్టుగా ఈ మందిర నిర్మాణాన్ని బట్టి కొన్ని కొన్ని కారణాలు బట్టి ఆగుతున్నట్టుగా మనకు అనిపిస్తుంది. కానీ netanyahu గారు అన్నటువంటి మాట ఏంటంటే, మేము బావిలో కప్పలం కాదు అనేటువంటి మాటను ఆయన ప్రెస్ ముందు మాట్లాడడం జరిగింది. మేము బావిలో కప్పలం కాదు, మేము సింహాలము అని చెప్పి బహిరంగంగా ఆయన మాట్లాడినటువంటి ఆ మాట వెనకాల ఉన్న ఉద్దేశం ఖచ్చితంగా israel iran మీదకి, hezbollah మీదకి, ఇలాగ శత్రు దేశాల మీదకి ఖచ్చితంగా ఒక భయంకరమైనటువంటి యుద్ధాన్ని అయితే మాత్రం తెలియని సమయంలో అయితే ప్రకటించబోతా ఉంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఒక ప్రతికూలత, లేకపోతే ఇక్కడ ఆశ్చర్యపడేటువంటి విషయం ఏంటంటే, russia ఫుల్ సపోర్ట్ ఇస్తూ ఉంది, iran కి ఫుల్ సపోర్ట్ ఇస్తూ ఉంది. అయితే ఫుల్ సపోర్ట్ కంటే కూడా russia దగ్గర చాలా భయంకరమైన భయంకరమైన విస్ఫోటనాన్ని, వినాశనాన్ని కలుగజేసేటువంటి ఆయుధ సామాగ్రి అంతా కూడా ఉందండి russia కి. అయితే ఆ russia ప్రభుత్వాల్లో iran కి ఈ మహాభయంకరమైనటువంటి వినాశనాన్ని, విస్ఫోటనాన్ని కలుగజేసేటువంటి మిసైల్స్ని, భయంకరమైన రాకెట్స్ని కూడా గడిచిన టూ డేస్ క్రితం iran కి ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది కనుక, అలాగే israel కూడా అమెరికా కూడా israel కి హ్యాండ్ ఇచ్చేసింది. నేను మీరు కానీ తిరిగి iran మీద కానీ అటాక్ చేస్తే మాత్రం మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా మధ్యకి రాము అనేటువంటి మాటను కూడా బైడెన్ గారు చెప్పడం జరిగింది. బ్రిటన్ నుంచి అయితే సపోర్ట్ ఉంది, కానీ ప్రస్తుతం అయితే మాత్రం అమెరికా నుంచి కూడా israelకి సరైన సపోర్ట్ లేదు. మీరు కానీ రీకౌంటర్ చేస్తే, రీ అటాక్ చేస్తే మాత్రం ఈ సపోర్ట్ అనేటువంటిది ఇంకా పూర్తిగా రాదు అనేటువంటి విషయాన్ని బైడెన్ గారు చెప్పారు. అలాగే బైడెన్ మళ్ళీ iran వెళ్ళి కొంతమందితో సంప్రదింపులు కూడా జరిగేటువంటి పరిస్థితులు కూడా వచ్చినాయి అని చెప్పి నాకున్నటువంటి సమాచారం అండి. అలాగే ఇరవై రెండో తారీఖున మళ్ళీ iran ప్రెసిడెంట్ గారు, ప్రధానమంత్రి కూడా పాకిస్తాన్ వస్తూ ఉన్నాడు. అది అందరికీ కూడా తెలిసినటువంటిదే. ఇంకా కొంత అలాగే అబుదాబి, సౌదీ అరేబియాకి సంబంధించినటువంటి రాజు కూడా ఇదే ఇరవై రెండో తారీఖున పాకిస్తాన్కి వస్తున్నాడు అనేటువంటి సమాచారం సమాచారం కూడా నాకు ఉంది. మరి ఇవన్నీ చూస్తూ ఉంటే పక్కా ప్లాన్ ఉందండి. అలాగే ప్లాన్తో పాటుగా మహాభయంకరమైనటువంటి రోజులైతే మాత్రం అతి సమీపంలో ఉన్నాయని మాత్రం వీటిని బట్టి మనకు అర్థమవుతుంది. కనుక దయచేసి ప్రార్థించండి, ఈ వార్తను అనేక మందికి తెలియపరచండి. అన్నిటికంటే కూడా ముందుగా మనం సిద్ధపడవలసినటువంటి అవసరం ఉందని మరొకసారి దేవుని పేరట మీ అందరికి కూడా వినయపూర్వకంగానైతే తెలియపరుస్తూ ఉన్నాను. అలాగే మళ్ళీ నాకు ప్రైవేట్ మెసేజ్లు వచ్చినాయండి. ఏమనంటే, ఏమండి ఇది రెండవ ముద్ర విప్పబడింది అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి, అందులో ఎంత నిజం ఉందని చెప్పి నేను ఆల్రెడీ ఆ విషయాన్ని గడిచినటువంటి వీడియోలో చెప్పడం జరిగిందండి. రెండో ముద్ర అనేటువంటిది ఇంకా కూడా విప్పబడలేదు. అసలు మొదటి విప్ప ముద్ర విప్పబడితే ఆ తెల్లగుర్రం మీద వచ్చేటువంటి అంత్యక్రీస్తు, antichrist అనేటువంటి వాడు అందరికీ కూడా బయలుపరచబడతాడు కదా. బయలుపరచబడకుండా రెండో ముద్ర అనేటువంటిది ఏ విధంగా విప్పబడుతుంది? కనుక ఇలాంటి అబద్ధ వార్తలను దయచేసి మీరు వినొద్దని కోరుతున్నాను. వినొద్దు అసలు, అలాంటి వాటిని అసలు మీరు పట్టించుకోకపోవడమే ఎంతైనా సరే మంచిదని నేనైతే కోరుకుంటా ఉన్నానండి. అన్నిటికంటే కూడా ఇంకొక విషయం ఏంటంటే, మీకు ఏ విధమైనటువంటి సందేహాల్లో ఈ ఈ న్యూస్ మీద, israel ప్రస్తుత పరిస్థితుల మీద, లేకపోతే ఈ revelation మీద, ఈ ప్రకటన గ్రంథ ధ్యానాల మీద, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రెండవ రాకడ గుర్తులపైన ఏదన్నా మీకు ఏమన్నా అనుమానాలు, సందేహాలు, లేకపోతే మీ వ్యక్తిగత అభిప్రాయాలు నాకు ఏమన్నా తెలియపరచాలనుకుంటే నా వాట్సాప్ నెంబర్కి మీరు ఖచ్చితంగా షేర్ చేస్తే ఖచ్చితంగా నేను రెస్పాండ్ అవుతాను. కొన్ని కమెంట్స్కి నేను యూట్యూబ్లో రెస్పాండ్ అవ్వలేకపోతున్నాను కనుక వాట్సాప్లో మాత్రం ఇప్పుడు మా వాళ్ళు అందరూ కూడా యాక్టివ్గా ఉంటారు కనుక వెంటనే మీ అందరికీ కూడా నేను రెస్పాండ్.